Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశ అతిపెద్ద ప్రైవేట్ రంగ టెలికాం దిగ్గజ సంస్థ అయిన Reliance Jio ఎప్పటికప్పుడు కస్టమర్ల కోసం కొత్త ప్లాన్స్ తీసుకొస్తుంది. తాజాగా ఈ కోవకే చెందిన ఒక సరికొత్త ప్రీపెయిడ్ ప్లాన్ అయితే లాంచ్ చేసింది. కేవలం వంద రూపాయల ప్లాన్తో భారీ వ్యాలిడిటీ అయితే తీసుకొచ్చింది. తాజాగా Reliance Jio తీసుకొచ్చిన ఆ ప్లాన్ బెనిఫిట్స్ ఏంటి, వ్యాలిడిటీ ఎన్ని రోజులు, దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా సామాన్యులకు Reliance Jio తీసుకొచ్చిన ఈ సరికొత్త ప్లాన్ అందరినీ ఆకట్టుకుంటుంది. కేవలం వంద రూపాయలు రీఛార్జ్ అంటే కేవలం వంద లోపు రీఛార్జ్ చేసుకుంటే ఇరవై ఎనిమిది రోజుల లాంగ్ వ్యాలిడిటీ. మరి ఈ ప్లాన్ గురించి చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇక Reliance Jio తీసుకొచ్చిన టారిఫ్ ప్లాన్స్లో మనకి తొంభై ఒక్క రూపాయల ప్రీపెయిడ్ ప్లాన్ అయితే లాంచ్ చేసింది. ఇక ఈ నైంటీ వన్ రూపీస్ రీఛార్జ్ ప్లాన్తో twenty eight days long validity అయితే ఉంటుంది. ఇందులో మనకి three G B high speed five G net అయితే వస్తుంది. అలాగే అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, రోజుకు యాభై ఎస్ఎంఎస్లు అయితే వస్తుంది. ఇక మనకి త్రీ జీబీ డేటాలో డైలీ వంద ఎంబీ డేటా అయితే వస్తుంది. ఇక మిగిలిన టూ హండ్రెడ్ ఎంబీ అదనంగా యాడ్ అవుతుంది. అలాగే మనకి ఈ స్పీడ్ అయిపోయాక మనకి సిక్స్టీ ఫోర్ కేబీపీఎస్తో కూడా ఫైవ్ జీ నెట్ అయితే వస్తుంది. అయితే ఈ తొంభై ఒక్క రూపాయల ప్లాన్ మనకి స్మార్ట్ ఫోన్ వినియోగదారులకు వర్తించదు. కేవలం Jio Phone వినియోగదారులకు మాత్రమే ఈ ninety one rupees recharge plan అనేది వ్యాలిడ్గా అయితే యాడ్ అవుతుంది. ప్రత్యేకించి Jio Phone వినియోగించే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ యూజర్స్కు మాత్రమే ఈ నైంటీ వన్ రూపీస్ ప్లాన్ అయితే వ్యాలిడిటీ ఉంటుంది. ఇక స్మార్ట్ ఫోన్ యూజర్స్కు మనకి monthly one eighty nine rupees cheap recharge plan అయితే ఉంది. ఇక ఈ ప్లాన్తో మనకి ఇరవై ఎనిమిది రోజుల పాటు అన్లిమిటెడ్ కాలింగ్, మూడు వందల ఎస్ఎంఎస్లు, అలాగే టూ జీబీ డేటా అయితే వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి Reliance Jio సిమ్ యూజర్స్కి సరికొత్తగా వచ్చిన ninety one rupees prepaid plan. మీరు మీ ఫోన్లో ఏ సిమ్ యూజ్ చేస్తున్నారు, ఎంత పెట్టి రీఛార్జ్ ప్లాన్ వాడుతున్నారో కింద కామెంట్.